ఉమ్, మంచిగా అయింది, మంచిగా అయింది. ఆ ఏలు కూడా మొత్తం తెగితే ఐపొవ్, మొత్తం తెగితే ఐపొవ్.
వేసేసాడు.
మంచిగా మంచిగా. ఉమ్.
నీ అబ్బా, ఏలు కోసుకపోయి నేను ఎడతా అంటే మంచిగా మంచిగా అంటావా అనే? అంటే మొత్తం నువ్వు ఒకదాని తిందాం అనుకుంటున్నావు, అంటే మొత్తం నువ్వు ఒకదాని తిందాం అనుకుంటున్నావు. అబ్బో అబ్బో, ఎంతకు తెగించినవే పిల్లవా.
ప్రేమ అందరికీ ఈజీగా దొరకది.
అవునండి.
అయ్యో బావా, నువ్వు కోసుకున్న దానికి నన్ను ఎందుకు కొడతాను?
నేనే కావాలని కోసుకున్నట్టు మాట్లాడుతున్నావు.
అయిద్దామనే గాని ఇక పొయ్యి మీద బియ్యం పెట్టిన చూడు, ఇక రాజావ దగ్గరకు పోయి రెండు మూడు టమాటాలు అడుక్కొత్తా.
దాని పనికి అది ఏంది? నీ అవ్వ.